మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం ప్రభుత్వ వైద్య ఆసుపత్రిలో అయితే ఉన్నామండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక రెండు రోజుల క్రితం అయితే ఒక నిండు ప్రాణం అయితే పోయింది. ఆ నిండు ప్రాణం పోవడానికి కారణం ఇక్కడ ఉన్న పీపీ యూనిట్ వైద్యులే అని చెప్పి వాళ్ళ బంధువులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రవినూతల సునీత ఒక ఇరవై రోజుల క్రితం కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకునేందుకు కూడా ఇక్కడికి వచ్చి అన్ని రకాలైన వైద్య పరీక్షలు చేయించుకొని, పీపీ వైద్యుల చేత అన్ని వైద్య పరీక్షలు కూడా చేయించుకొని సోమవారం రమ్మంటే మే పంతొమ్మిదవ తేదీ అయితే హాస్పిటల్కి రావడం జరిగింది. సో హాస్పిటల్కి వచ్చిన రవినూతల సునీత ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే సమయంలో నడుచుకుంటూ తీసుకుని వెళ్ళడం జరిగింది. ఈ నడుచుకుంటూ తీసుకువెళ్ళే క్రమంలో ఆమె పొట్ట లావుగా ఉంది అన్న ఒక ఇదితోటి అయితే ఎక్కువ మత్తు మందు అవసరం అవుతుంది అన్న ఒక విషయంతో ఆశా వర్కర్ ఉమాతోటి ఏడు వందల రూపాయలు తీసుకొని బయట నుంచి మత్తు మందు తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ చేసే సమయంలో ఆ మత్తు మందు అనేది ఆమెకి ఇవ్వడం జరిగింది. ఆపరేషన్ పూర్తయిన తర్వాత జనరల్ వార్డుకి తరలించిన అనంతరం ఆమె ఎలాంటి చలనం లేకుండా అలాగే పడి ఉండడం, ఎంతోసేపు కూడా అలాగే ఉండడం బంధువులు గమనించి హాస్పిటల్ సిబ్బందితో అయితే తెలపడం జరిగింది. మత్తుమందు ఎక్కువగా ఇవ్వడం వల్ల అలా చలనం లేకుండా ఉంది, కదలికలు లేవు. సో కాసేపటి ఆగిన తర్వాత కదలికలు అనేవి కనిపిస్తాయని చెప్పడం జరిగిన తర్వాత బంధువులు సరే అని చెప్పి కాసేపు వెయిట్ చేయడం జరిగింది. వెయిట్ చేసినా కానీ ఎంతసేపు వెయిట్ చేసినా కానీ శరీరంలో కదలికలు రాకపోగా శరీరం అంతా కూడా చల్లగా మారిపోవడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా జరుగుతుందని సిబ్బందితో మరొక మారు కూడా బంధువులు చెప్పడం జరిగింది. ఇలా చెప్తున్న సమయంలో డాక్టర్ అంటే ఆపరేషన్ ఎవరైతే చేశారో ఆపరేషన్ చేసిన డాక్టర్ రజనీ గారు రావడం జరిగింది. రజనీ గారికి చెప్పిన అనంతరం ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకొని వెళ్ళి సెలైన్ ఎక్కిస్తుంటే సెలైన్ కూడా ఎక్కలేదన్నమాట. సెలైన్ ఎక్కట్లేదు ఏంటని వైద్య పరీక్షలు చేస్తే అప్పటికే ఆమె చనిపోయింది అని చెప్పి నిర్ధారణ అయింది. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిన కాసేపటికే మళ్ళీ బయటకు తీసుకొని వచ్చి ఆమె గుండెపోటుతోటి చనిపోయింది అని చెప్పి బంధువులైతే చెప్తూ ఉన్నారు. గుండెపోటుతో చనిపోయింది అని చెప్పి వైద్యులైతే చెప్తూ ఉన్నారని బంధువులైతే ఆరోపిస్తూ ఉన్నారు. గుండెపోటుతో కాదు, కేవలం మత్తుమందు ఎక్కువగా ఇవ్వడం వల్ల పీపీ యూనిట్లోని వైద్యుల యొక్క నిర్లక్ష్యం వల్లనే మా మనిషి చనిపోయింది అని చెప్పనైతే ఇక్కడ ఉన్న వాళ్ళ బంధువులైతే మే పంతొమ్మిదవ తేదీ అయితే ఇక్కడంతా కూడా ఆ ఆరోపణలు చేయడం, అదేవిధంగా అందరూ కూడా గుమికూడి వాపోవడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఈ రకంగా అయితే ఎన్నో రకాలైన సంఘటనలు ఈ మధ్య అయితే చాలా జరిగాయి. అదేవిధంగా కొంత కొంతకాలంగా కూడా జరుగుతున్నాయి. అసలు ఈ విధంగా ఎందుకు జరుగుతూ ఉన్నాయి? పీపీ యూనిట్ వైద్యుల నిర్లక్ష్యమే దీనికి కారణమని బంధువులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. అసలు నిజంగా దీనికి పీపీ యూనిట్ వైద్యుల యొక్క నిర్లక్ష్యం కారణమా అని చెప్పి ఇక్కడున్న ప్రజలంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఒక మహిళ ఏ విధంగా చనిపోయింది, ఒక నిండు ప్రాణం ఏ విధంగా పోయింది అనేది మనం చూసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్తే రవినూతల సునీత ఎవరు, ఎక్కడ అని చెప్పి మనం చూసుకున్నట్లయితే కావలి మండలానికి చెందిన మద్దుడుపారు గ్రామంలో అయితే నివసిస్తూ ఉంటారు. వారికి ఇద్దరు పిల్లలు, ఒక పాప పదిహేను సంవత్సరాలు, ఏప్రిల్ నెలలో పుట్టిన ఒక అంటే రీసెంట్గానే ఏప్రిల్ నెలలో పుట్టిన ఒక చిన్న బాబు అయితే ఉన్నారనమాట. సో ఇద్దరు పిల్లలు ఉన్నారన్న కారణంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోవడానికైతే ఇక్కడ ప్రభుత్వ ఆస్ప కావలిలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి అయితే రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన నేపథ్యంలో అయితే వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే ఆమె యొక్క ప్రాణం అనేది పోయిందని చెప్పి ఇక్కడున్న వాళ్ళ బంధువులు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే మనం కావలి ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే ఉన్నామండి. ఇదే ఎమర్జెన్సీ వార్డులో అయితే రవినూతల సునీత అనే ఒక పేషెంట్ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా తన ప్రాణాలు కూడా పోగొట్టుకోవడం జరిగింది. సో అసలు ఇంతటి నిర్లక్ష్యం ఎందుకు కారణమవుతుంది? సో గతంలో చూసుకున్నట్లయితే ఎన్నో విధాలైన రకాలతోటి ఎన్నో కారణాలతోటి కూడా ఇక్కడ వైద్యుల నిర్లక్ష్యమే కారణంగా ప్రాణాలు పోయాయి అని చెప్పి ఎంతోమంది ఆరోపిస్తున్న సంఘటనలు కూడా ఉన్నాయి. అసలు ప్రభుత్వ ఆసుపత్రికి ఎందుకు వస్తారు పేదవాళ్ళు? వాళ్ళు ఎక్కువ అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక మంచిగా ఉంటుంది, డబ్బులు తక్కువ అవుతాయి అన్న ఒక ఉద్దేశంతో అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. అదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎక్కువ ఎక్కువ కట్టాల్సి వస్తుందేమో అన్న ఒక ఆలోచనతో అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళు ఒక నమ్మకం పెట్టుకొని ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటప్పుడు ఇక్కడ ఉన్న వైద్యులు ఎంతో కేరింగ్గా అయితే చూడాల్సి ఉంటుంది. అయితే ఇక్కడున్న పీపీ యూనిట్ సభ్యులు, అదేవిధంగా జనరల్ వార్డులో ఉన్న సభ్యులందరూ కూడా ఇక్కడ ఎలాంటి వసతులు అనేవి కల్పిస్తున్నారు, ఎందుకు ఇలాంటి మరణాలు సంభవిస్తున్నాయా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పి ఇక్కడున్న స్థానికులు కూడా అనుకుంటూ ఉన్నారు. ఏప్రిల్లో ఒక మగబిడ్డకి జన్మనిచ్చింది. అదేవిధంగా ఇరవై రోజుల క్రితమే అన్ని పరీక్షలు చేయించుకొని అంతా బాగుంది అని చెప్పి చెప్పిన పీపీ యూనిట్ యొక్క వైద్యులు సో ఇరవై రోజుల తర్వాత హార్ట్ అటాక్ అనేది ఎందుకు వచ్చింది అన్న ఒక విషయం పైన అయితే వాళ్ళ బంధువులు ఎక్కువగా వాదిస్తూ ఉన్నారు, అదేవిధంగా ఆరోపిస్తూ ఉన్నారు అంతా ఇక్కడున్న పీపీ వైద్యుల వల్లనే జరిగింది అని చెప్పి. సో ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో మే పంతొమ్మిదవ తేదీ ఆమె మృతి చెందిన సందర్భంలో అయితే ఇక్కడికి స్పాట్లోనే కావలిలో ఉన్న డిఎస్పి పి శ్రీధర్ గారు వచ్చారు. అదేవిధంగా ఇద్దరు సిఐలు వచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడంతా పరిస్థితిని అంతా కూడా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా రవినూతల సునీత యొక్క బంధువులతో కూడా మాట్లాడి అసలు పరిస్థితి ఏంటి అనేది తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పీపీ యూనిట్ వైద్యులని పరిశీలించి అక్కడ అసలు ఏం జరిగిందన్న విషయాలు కూడా అన్ని డిఎస్పి గారు అదేవిధంగా సిఐలు కూడా ఇక్కడంతా పరిస్థితి అంతా కూడా పరిశీలించడం జరిగింది. సో ఎమ్మెల్యే వాళ్ళ బంధువులతో మాట్లాడి ఇక్కడంతా కూడా అసలు ఏం జరిగిందో తెలుసుకొని మీకు న్యాయం చేస్తాను అన్న ఒక భరోసానైతే ఇవ్వడం జరిగింది. అందువల్లనే ఇక్కడున్న ఆ రవినూతల సునీత యొక్క బంధువులు అయితే శాంతించడం జరిగింది. లేకపోతే ఇక్కడ ఒక పెద్ద గొడవే జరిగేది అని చెప్పి ఇక్కడున్న స్థానికులు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. సో పరిస్థితి అయితే చూసుకోవడానికి ఈ విధంగా ఉంది. సో ఇక నుంచైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా పీపీ యూనిట్లోని వైద్యులు ఎవరైతే గర్భవతులు ఉన్నారో, ఎవరైతే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకుంటూ ఉన్నారో, ఎవరైతే పేషెంట్లు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది మాకు నయమైద్ది అని ఒక ఆశతో ఇక్కడికి వస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మంచి వైద్యం అందించాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. కెమెరామ్యాన్ వినోద్ తోటి కామాక్షి, కావలి ప్రభుత్వ ఏరియా వైద్యశాల నుంచి కావలి.